హాయ్ అండి, welcome back to my channel. This is Sustha. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేయండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి అండి. ఇప్పుడు దాకా నన్ను ఎవరైతే సపోర్ట్ చేసారో వాళ్ళకి thank you, thank you so much. And ఇంతకు ముందు కూడా అలాగే నేను పెట్టే వీడియోస్ కూడా, నా వచ్చే వీడియోస్ కూడా అలాగే సపోర్ట్ చేయండి. మేమైతే సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అయినాయి కదండి, మల్లవోలు వెళ్తున్నామండి. ఇక్కడైతే సూపర్గా చేస్తారు సంబరాలు. ఇది చూసారా, చుట్టూరు పొలాలు ఎంత పచ్చగా ఉన్నాయో. మినప్పప్పు అయితే పంట అయితే వేశారండి, చాలా బాగుంది. అండ్ గ్రీనరీతో అదిగో మల్లవోలు. ఇక్కడ నుంచి ఇంకా మనకైతే 3 కిలోమీటర్స్ మేమైతే వెళ్ళిపోయాము. ఇక్కడైతే ఉంటుందండి. ప్రతి ఇయర్ చేస్తారు వీళ్ళు ఇక్కడ. ఊరు చివర ఉంటుంది, ఊరు చివర చేస్తారు కోడి పందాలు అండ్ కాయరాజా కాయ ఆట అండ్ లోపల బయట ఆటలు, చాలా గేమ్స్ అయితే పెడతారు. మేమైతే ఇక్కడ ఫస్ట్ రింగ్స్తో స్టార్ట్ చేసామండి. టికెట్ వచ్చి 20 రూపీస్. రింగ్ దాంట్లో పడాలి. మనకైతే 6 రింగ్స్ ఇస్తారు. నాకైతే ఏ రింగ్ పడలేదు, అది పడరు కూడా. బై ఛాన్స్ ఎవరికైనా పడితే వాళ్ళకి లక్కీ అండి, ఎందుకంటే అవి రింగ్స్ వంగిపోయి ఉంటాయి. ఇక్కడైతే పాప్కార్న్ ఉంది, వేడి వేడి పాప్కార్న్ అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ టాయ్స్ పిల్లలతో వస్తే చాలా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అండ్ ఇంకో గేమ్ వచ్చి ఇక్కడ మనకి పవన్ కళ్యాణ్, శృతి హాసన్, ప్రభాస్ ఉంటారండి. వాటి మీద మనం మనీ పెట్టాలి. వాళ్ళు కార్డ్స్ తీస్తారు. ఆ కార్డ్స్ వెనకాల పవన్ కళ్యాణ్, శృతి హాసన్, ప్రభాస్ అయితే ఉంటే మనకి ఎంత మనీ పెడతాం దానికి డబల్ వస్తుంది. నేనైతే ఫస్ట్ పవన్ కళ్యాణ్, మన హీరో తగ్గే మన హీరో పవన్ కళ్యాణ్ మీద పెట్టాను 20 రూపీస్. నాకైతే 40 రూపీస్ వచ్చినాయి. నెక్స్ట్ శృతి హాసన్ మీద పెట్టాను, పోయింది. నెక్స్ట్ ప్రభాస్. జస్ట్ ఊరికనే అలా ఎంటర్టైన్మెంట్ జస్ట్ బాగుంటుంది కదా అలా ఆడితే. మేమైతే నెక్స్ట్ నేను శృతి హాసన్ మీద పెట్టాను, పోయింది. పవన్ కళ్యాణ్ వచ్చింది. అది ఆంటీకి అయితే వచ్చినాయి మనీ, నా డబ్బులు అయితే పోయాయి. నెక్స్ట్ ఇంకో గేమ్స్, ఇంకా లోపల ఏమేమి గేమ్స్ ఉన్నాయో చూద్దాము. ఆంటీ ప్రభాస్ మీద 10 రూపీస్, నేనైతే 20 రూపీస్ పెట్టాను. ఇద్దరికీ వచ్చినాయి, ఆంటీకి నాకు ఇద్దరికీ వచ్చినాయి అండి. అండ్ ఇక్కడ అయితే క్యాండీస్ ఉన్నాయి కదా, క్యాండీస్ అమ్ముతున్నారు. ఈచ్ వన్ వచ్చి 20 రూపీస్. ఆంటీ అయితే ఏమీ పోలేదంట.
And Mickey Mouse jumping Japang అంటారు దాన్ని. అన్నీ ఉన్నాయండి. పిల్లలతో వెళ్తే ఫుల్ వాళ్ళు కూడా ఖుషి అవుతారు. అండ్ మనకు కూడా మైండ్ కొంచెం రిలాక్స్ అవుతుంది ఇలా ఆటలకి వెళ్తే. అండ్ టాయ్స్ అండి. ఇవి 3 డేస్ సంక్రాంతి 3 డేస్ చేస్తారు. మార్నింగ్ 10 స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 10 వరకు ఉంటుంది. మేమైతే ఆఫ్టర్నూన్ వెళ్ళాము. మరమరాలు మసాలా అన్నీ ఉన్నాయి. Chicken pakodi, chicken masala, chicken biryani అన్నీ ఉన్నాయి ఇక్కడ. మామగారు చైన్స్ అమ్ముతున్నారు. ఇది అస్సలైన సమరం ఇప్పుడు స్టార్ట్ అవుద్దండి. ఇక్కడ ఉంటే కాయరాజా కాయ లోపల బయట. నేనైతే కాయరాజా కాయ ఆడానండి. ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇది విన్నాను కానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఇదే నా ఫస్ట్ టైం వెళ్ళాను. బాదం పాలు, ice creams, gulab jam ice creams అన్నీ ఉన్నవి. ఇదే అండి కాయరాజాకాయి. జస్ట్ ఏం లేదు గేమ్ రూల్స్. అక్కడ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, 3 4 అవి డైస్ వేస్తారు. ఆ డైస్ మీద పడాలి. నన్ను వీడియో తీయొద్దు అంటున్నారు. 7 7 అప్ 7 డౌను మనం చెప్పాలి. డౌన్ మీద పడుద్దా, 7 కంటే డౌను, 7 కంటే అప్. చూస్తే డబల్ అమౌంట్ వస్తుంది మనకైతే. మిగతా అమౌంట్ అంతా వాళ్ళు తీసేసుకుంటారు. లక్కీ 7 అనాలి. నేనైతే 7 అప్ 7 డౌన్ మీదే కాసాను. ఆ నెంబర్స్ మీద పెట్టలేదు. నాకైతే ప్రాఫిట్ 170 దాకా వచ్చింది. చాలా బాగుంది, నాకైతే ఈ గేమ్ బాగా నచ్చింది. నెక్స్ట్ ఇది ఇంకో గేమ్ అండి. అక్కడ యానిమల్స్ అవి కనిపిస్తున్నాయి కదా, హార్ట్, పికాక్, టైగర్, హెన్. అలా వాళ్ళు మొత్తం ఇక్కడ 6 పిక్చర్స్ ఉన్నాయి కదా, 12 డైస్ ఉంటాయి వాళ్ళ దగ్గర. మనం హెన్ మీద పెడితే హెన్ 2 టైమ్, అదే హెన్ 2 టైమ్స్ రావాలి డైస్. అలా మనం ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవచ్చు దేని మీదైనా. నాకు అన్నిటికన్నా అయితే ఈ గేమ్ అయితే బాగా నచ్చింది. నెక్స్ట్ ఇంకా గేమ్స్ ఉన్నాయండి. ఇదిగో రింగ్ ఇలా కనిపిస్తుంది కదా, మనం ఏ నెంబర్ మీద ఒక 20 కానీ మన ఇష్టం ఎంత అమౌంట్ కావాలంటే అంత అమౌంట్ పెట్టొచ్చు.
ఎంత? నా 50లో. చేసుకోవాలి. 120.
వెళ్ళిపోయారా మనోళ్ళు? మనోళ్ళు వెళ్ళిపోయారా?
దాంట్లో 10. 20. మర్చిపోతాను నువ్వు ఫ్రాన్స్.
4 ఏళ్ళు అక్క, 3 ఏళ్ళు పడినాయిలే. 7, 6, 4 అక్క.
అన్న, ఇటుకో అన్న. అన్న, 6 మీద.